Welcome to vsbmedia. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి పత్రికలో వచ్చినటువంటి వార్తలను అయితే మనం ఇప్పుడు అనాలిసిస్ చేసుకుందాం. నిన్న షర్మిల గారు అరెస్ట్ అయ్యారండి విజయవాడలో. చాలా ఉద్రిక్తత పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ఎందుకు అరెస్ట్ అయ్యారు, ఆమె చేసిన తప్పేంటి అంటే, రాష్ట్రంలో ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేక యువత బలన్మరణాలకి పాల్పడుతున్నారని చెప్పేసి మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం పిలుపు మేరకు నిన్న షర్మిల గారు చలో అసెంబ్లీ కార్యక్రమానికైతే శ్రీకారం చుట్టారు. మరి ఇది గ్రహించినటువంటి పోలీసులు ముందు రోజే అంటే బుధవారం రాత్రే భారీగా ఆంధ్రరత్న భవన్ ఏదైతే విజయవాడలో ఉందో దాని చుట్టూ కూడా మోహరించారు. మరి ఆమె ఆ రాత్రి అక్కడే ఆ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలోనే ఆమె బస చేసింది, అక్కడే ఉండిపోయింది ఆమె. మనం చూసాం, సోషల్ మీడియాలో కూడా వీడియోలు వైరల్ అయినాయి, మీడియాలో కూడా వార్తలు వచ్చినాయి. అయితే నిన్న గురువారం ఆమె ఈ కార్యక్రమానికి మరి చలో అసెంబ్లీ కార్యక్రమానికి బయలుదేరి అక్కడ సిఎస్ జవహర్ రెడ్డి గారికి వినతి పత్రం ఇవ్వాలని ఆమె అనుకున్నారు. ఏమని, రాష్ట్రంలో 30,000 డిఎస్సి పోస్టులు ఖాళీగానే ఉన్నా, ప్రకటించడానికి అవకాశం ఉన్నా కేవలం 6,000 పోస్టులు మాత్రమే ప్రకటించారు. పోనీ 30,000 ప్రకటించకపోయినా కనీసం ఎన్నికల హామీలో భాగంగా అప్పటి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పినటువంటి 23,000 పోస్టులన్నా భర్తీ చేయాలని ఆమె అసెంబ్లీ వద్దకు వెళ్ళి మరి అక్కడ వినతి పత్రం సిఎస్ జవహర్ రెడ్డి గారికి ఇవ్వాలని నిర్ణయించుకున్నారు. సరే, ఈ పోలీసులు మోహరించడంతో ఇది ఆటంకం ఏర్పడిందని ముందుగానే ఆమె ఆంధ్రరత్న భవన్ దగ్గరే బయట నిరసనకు దిగి ఒక గంట పాటు అక్కడ మీడియాతో మాట్లాడతాం కానీ నిరసన కానీ తెలియజేశారు. అనంతరం అక్కడి నుంచి ర్యాలీగా కంట్రోల్ రూమ్ వద్దకు వచ్చి అక్కడి నుంచి మరి సచివాలయానికి చేరుకుందామని అనుకున్నారు. మరి అక్కడి నుంచి సజావుగానే సాగింది, పోలీసులు ఎక్కడ కూడా డిస్టర్బెన్స్ చేయలేదు. మధ్యలో బంగ్లా దగ్గర ఒకసారి రోడ్డుపై బైఠాయించారు. అలాగే కంట్రోల్ రూమ్ వద్ద కూడా ర్యాలీగా బయలుదేరి వెళ్ళారు. అక్కడి నుంచి వాహనాల్లో బయలుదేరి వెళ్ళగానే కరకట్ట వద్ద ఆమెను అదుపులో తీసుకున్నారు మంగళగిరి పోలీసులు. షర్మిలతో పాటు ఉన్న కార్యకర్తల్ని, నాయకులను కూడా బలవంతంగా అరెస్ట్ చేసి ఆ మంగళగిరి పోలీస్ స్టేషన్కి అయితే తరలించారు. ఇక వాళ్ళని బలవంతంగా ఈడ్చి వ్యాన్లో వేస్తున్న నేపథ్యంలో షర్మిల గారు మరి దీనికి నిరసనగా మరి ఆ అరెస్టు నాయకుల అక్రమం చేయటం అది చాలా ఇదిగా ఉంది. మరి నిరుద్యోగుల పట్ల మేము చేస్తున్నటువంటి పోరాటంలో కనీసం మీ వినతి పత్రం కూడా ఇచ్చుకునే స్వతంత్రం మాకు లేదా, మీడియాను కూడా మాట్లాడే పరిస్థితి కూడా లేదు, వారి గొంతును కూడా నొక్కే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ఆమె రోడ్డు మీద బైఠాయించింది. ఇక ఆమెను కూడా బలవంతంగా అరెస్ట్ చేసి ఈడ్చి జీబులో పడేసి తీసుకెళ్లి మంగళగిరి పోలీస్ స్టేషన్లో పెట్టారు. సాయంత్రం వరకు కూడా అక్కడే ఉన్నారు. సాయంత్రం తర్వాత విడుదల చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ కూడా ఆమె కొన్ని బాధ అనిపించి ఆమె బాధనే మీడియాతో పంచుకున్నారు. నాన్న ఆత్మ క్షోభిస్తుంది, మరి ఒక ఆడపిల్లను కూడా చూడకుండా మరి నువ్విచ్చిన హామీలు నెరవేర్చాలని మేము నిరుద్యోగుల తరపున ప్రజల తరపున మేము కొట్లాడుతుంటే తీసుకొచ్చి లోపల పడేశారు. ఈ రాష్ట్రంలో మీడియా కూడా మాట్లాడటానికి స్వతంత్రం లేకుండా పోయిందని చెప్పేసి ఆమె కన్నీటి పర్యంతమైంది అనమాట. ఇక్కడ మళ్ళీ మనం మరొక విషయం చూస్తే షర్మిల గారు కాంగ్రెస్లోకి రావడానికి ముందే మరి అక్కడ ఉన్నటువంటి మంగళగిరి ఎమ్మెల్యే ఆర్కే గారు ఆమెతోనే పయనం అని చెప్పేసి అన్నారు, ఆమెతో పాటు నడిచారు కూడా. ఆయన మళ్ళీ అనూహ్య క్రమంలో ఊహించిన విధంగా మళ్ళీ యూటర్న్ తీసుకుని ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు. సరే, మానవతా దృక్పథంతోనైనా ఆమె కాల్ చేసి కూడా మాట్లాడాలి. ఆయన పరిధిలో మంగళగిరి ప్రధాన పట్టణం, రాజధానిలో ఉన్నటువంటి ప్రధాన పట్టణం మంగళగిరిలో అరెస్ట్ చేస్తే కనీసం ఫోన్ కూడా చేయలేదన్నమాట. ఒక్క 2 రోజుల్లోనే కాంగ్రెస్ భవితమైన మొత్తం ఆయనకి నచ్చలేదంట. మరి వెంటనే ఆయన కారణాలు ఏవో ఆయనకు ఉన్నాయి, బయటికి రావడానికి ఒక కారణం చెప్పారు, మళ్ళీ వెళ్ళటానికి కూడా ఇటు నుంచి ఒక కారణం చెప్పారు. సరే, ఫైనల్గా ఏంటనేది ప్రజలందరికీ తెలుసు. సరే, ఈ విషయాన్ని మనం పక్కన పెడితే ఒక్క ఫోన్ కాల్ కూడా రాలేదు. ఇది మన రాజకీయాల పరిస్థితి. డిఎస్సి ప్రకటించాలి, నిరుద్యోగులు వారు ఉపాధి లేక ఉన్నారని చెప్పేసి ఆమె పాదయాత్ర చేపట్టారు. కనీసం వినతి పత్రం ఆమె దారిన ఆమె ఇచ్చినా బాగుండేది, కానీ ఆ వినతి పత్రం ఇవ్వకుండా అడ్డగించినందుకు నిన్న రాష్ట్రం మొత్తం కూడా ఈ విజయవాడ వైపు, ఈ షర్మిల గారి వైపే మీడియా ఫోకస్ మొత్తం పెట్టడంతో రాష్ట్రంలో కూడా పెద్ద చర్చ అయితే నడుస్తుందన్నమాట. ఇక అదేవిధంగా మరొక వార్త మనం చూసినట్లయితే, గర్జించిన కలం, నిర్బంధాలను దాటుకుని చలో అనంతకు వెల్లువెత్తిన జర్నలిస్టులు, ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ దాడిపై ఆగ్రహం, నినాదాల హోరు, దాడులు ఆగకపోతే తాడేపల్లి ప్యాలెస్ ముట్టడి, జర్నలిస్టుల హెచ్చరిక, దాడులపై స్పందించే తీరిక జగన్కు డీజీపీకి లేదా అంటూ మండిపాటు. మరి మనం చూడొచ్చు, సిద్ధం సభలో మొన్న ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్పై అయితే దాడి జరిగింది. అంతకుముందు ఒక ఇసుక రీచ్ వద్ద మరి అక్రమ తవ్వకాలు జరుగుతుంటే అక్కడికి కవరేజ్కి వెళ్ళినటువంటి ఒక విలేకరి పైన దాడి జరిగింది. ఆయన హాస్పిటల్ పాలయ్యారు. నిన్న ఈయన కూడా తీవ్ర గాయాల పైలే హాస్పిటల్ పాలయ్యారు. మరి సరే, ఆ దాడి అంటే అక్కడ ఏం జరిగిందో ఎవరికీ తెలియదు. మరి నేను సిద్ధం సభ సాక్షిగా ఒక పక్క సీఎం జగన్మోహన్ రెడ్డి గారి ప్రసంగం జరుగుతుంటే మరో పక్క ఈ దాడికి జరిగింది. అక్కడ కార్యకర్తలు ఈయన పైన దాడి చేశారు, ఈ ఫోటోగ్రాఫర్ పైన. ఎందుకు దాడి చేశారంటే అక్కడ కొన్ని ఫొటోస్ని ఆయన తీస్తున్నాడు, ఖాళీ కుర్చీలను తీయొచ్చు, లేకపోతే ఇంకోటి ఏదైనా తీయొచ్చు. కారణాలు ఏవైనా కానీ కొన్ని 10-15 మంది కలిసి ఒకే వ్యక్తిపై దాడికి తెగబడ్డారు. అయితే దీనిపైన మంత్రులు కానీ లేదా పార్టీ పెద్దలు కానీ స్పందించి ఏదో సర్ది చెప్పుకునే ప్రయత్నం చేయాలి. కానీ అలా చేయకోకుండా అక్కడ విలేక సోదరులు వచ్చారు కాబట్టి ఆ దెబ్బలతో సరిపోయింది. అదే అధినేతలు వస్తే కాళ్ళు కీళ్ళు విరిచేస్తామని మీడియా ముందు కొడాలి నాని గారు కూడా మాట్లాడుతూ ఇది మరింత దుమారానికైతే దారితీసింది. సరే, ఇది జరిగిపోయింది ఘటన ఎలాగూ, దీని మీద కనీసం డీజీపీ అయినా స్పందించాలి, లేదంటే ముఖ్యమంత్రి అయినా స్పందించాలి. ఇదేదీ లేదు. రాష్ట్రంలో అరాచక పాలన నడుస్తుంది, జర్నలిస్టులకు కూడా రక్షణ లేకుండా పోతుంది, ప్రశ్నించే మీడియాను కూడా గొంతు నొక్కే ప్రయత్నం కూడా చేస్తుందని జర్నలిస్టు సంఘాలు అయితే మండిపడి ఇటు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ మరి నిన్న చలో అనంత ప్రోగ్రాంగా పిలుపునిచ్చారు. వీరికి మద్దతుగా ఇటు ప్రతిపక్షాలు, సిపిఎం, సిపిఐ వీళ్ళందరూ కూడా నిలిచారనమాట నిన్నటి వరకు కూడా. సో ఇక్కడ ఓవరాల్గా మనం చూసుకున్నట్లయితే నిన్న చూస్తే ప్రతిపక్షంగా నిన్న షర్మిల గారి గొంతు నొక్కే ప్రయత్నం చేశారు. మరి ఆమె జస్ట్ వినతి పత్రంకి వెళ్తుంటే నిర్బంధం చేశారు. ఇటు చూస్తుంటే జర్నలిస్టులపై దాడులు, అది కూడా ముఖ్యమంత్రి, సాక్షాత్ ముఖ్యమంత్రి గారి సభను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి ఒక ఫోటోగ్రాఫర్ పైన, ఒక చిరు ఉద్యోగి పైన. ఏదైనా రాష్ట్రంలో ఇలాంటి దాడులు విలేకరులపై అది హేయం. మరి రానున్న రోజుల్లో ప్రభుత్వం దీనికి భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. ఎందుకంటే ప్రజలు ప్రతి కూడా గమనిస్తున్నారు. మరి ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ మరి మీడియా సొసైటీలో ఫోర్త్ ఎస్టేట్గా ఉంది. రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల్లో భాగమై మీడియా సంస్థలన్నీ కూడా పనిచేస్తున్నాయి భావ వ్యక్తీకరణ కింద. ఇటు భావ వ్యక్తీకరణను వీళ్ళు డ్యామేజ్ చేస్తున్నారు, అదేవిధంగా మీడియా గొంతు కూడా నొక్కే ప్రయత్నం చేస్తున్నారు. సరే, రానున్న ఎన్నికల్లో మరి ప్రభుత్వంపై ప్రజలకు ఏ విధమైనటువంటి ఇది ఆప్షన్ ఉంటుందో మరి చూసుకుని ఎవరికి పట్టం కడతారో చూడాలన్నమాట.